నిజమే సీత, నీ ప్రేమ కోసం నా ప్రాణాలైనా ఇచ్చేయగల వీక్నెస్ నాకు ఉండబట్టే మీ అమ్మగారు నన్ను ఫుట్బాలు, వాలీబాలు, బేస్బాలు, బాస్కెట్బాలు ఇత్యాది బంతి ఆటలన్నీ ఆడేస్తున్నారు.
మిమ్మల్ని ఇలా కష్టపెడుతున్నందుకు నేనెంత బాధపడుతున్నానో తెలుసా?
ఎవరే సీత?
నేనండి సూరిబాబుని.
ఎవరు? శూర్పణఖవా?
శూర్పణకని తాటకని కాదు అత్తయ్య గారు, నేను మగవాధవని. మీరు మరీ లింగ భేదాలను కూడా గమనించకపోతే ఎలా? నేను సూరిబాబుని.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు. ఏమిటో అన్ని మాయరోగాలు ఒకేసారి ముసురుకున్నాయి. చూపు మందగించింది, వినికిడి సన్నబడింది.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
నీలో నువ్వు గొణుకోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
మీ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు?
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చెవుడనుకుంటారు నలుగురు.
పొరపాటున ఏదో పలకరించాలి కదా అని తొందరపడ్డాను, అనుభవిస్తున్నాను.
అలా బాధపడితే ఎలా బాబు? పెద్దదాన్ని, జబ్బుదాన్ని, పలకరించక నీకు తప్పదు కదా.
ఈ మాట మాత్రం బాగా వినిపించింది.
మా పెద్దదాని సంబంధం గురించి ఏం ఆలోచించావు బాబు?
నా వాయిస్ ఎలా మార్చమంటారు? మామూలుగా లైటా, మీడియమా, స్ట్రాంగా?
ఎలాగోలా ఆ శుభవార్త ముందు మా అమ్మకు చెప్పండి.
మీ పెద్దమ్మాయి సావిత్రికి ఓ మంచి సంబంధం చూశారు అత్తయ్య గారు. నిన్న సాయంత్రం మీ సావిత్రి
ఏమిటి బాబు?
పిండి మరకెళ్ళింది కదా, అక్కడే పెళ్లి చూపులు కూడా జరిపించేశాను. పెళ్లి కొడుకు ఎవరో కాదు, పిండి మర ఓనరే. పిల్ల మాకు నచ్చింది, కట్నకారుకులేవి అక్కర్లేదు, త్వరలోనే ముహూర్తం పెట్టించేసేయండి అన్నారు. ఏమైనా అర్థమైందా
ఈ మాట చెప్పడానికే ఇలా కాళ్ళు చేతులు ఊపుతూ హైరానా పడాలా బాబు? మామూలుగా చెప్పొచ్చు కదా.
నీ చెప్పలే?
చల్లటి మాట చెప్పావు నాయనా. నీ దయవల్ల నా బిడ్డ ఓ ఇంటిదైతే రోజూ నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
అత్తయ్య గారు? ఇంకో చిన్న మాట, ఆ ముహూర్తానికే నేను కూడా సీత మెళ్ళ మూడు ముళ్ళు వేసేస్తే పనిలో పని, ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా, ఏమంటారు?
ఏమ్మా?
అవునమ్మా, ఆయన చెప్పింది సబబుగానే ఉంది.
అటు చూడమ్మా, నీ పెద్ద తమ్ముడు రంగని చూడు. వాణ్ణి ఏదైనా ఉద్యోగంలో చేర్పించకుండా వాడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద వదిలేసి నీ దోవ నువ్వు చూసుకుంటావా తల్లి?
అమ్మా,
ఆల్నా పాల్నా చూసుకునే మనిషి లేక వాడు ఏ జేబులు కొట్టే వెధవ కిందో దారులు దోచే దరిద్రుడి కిందో తయారవుతాడు. పోన్లేమ్మా, తమ్ముడేవైతే నీకే, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోమ్మా, హాయిగా సుఖపడు.
అమ్మా, ఇదే చెప్తున్నాను, 600 సరే తమ్ముడికి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదని చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లే, నా బంగారు కొండే.
ఏమండి ప్లీజ్.
అర్థమైంది సీత, మీ తమ్ముడికి ఒక ఉద్యోగం చూసి పెట్టాలి అంతే కదా. చూస్తాను, చస్తానా? మొన్నటిదాకా పెళ్లి కొడుకుల్ని కన్న వేధవల చేతులు పట్టుకున్నాను, ఇవాళ నుంచి ఉద్యోగాలు ఇచ్చే కుంకల కాళ్ళు పట్టుకుంటాను. తప్పుతుందా?
రండి రండి.
వీరు హనుమంతరావు గారని ప్రెస్ ఓనర్, నాకు బాగా తెలిసిన ఆయన. మీ తమ్ముడికి ఉద్యోగం ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
నేను చెప్తే మీరు నెంబర్ ఆయన్నే వెంట పెట్టుకొచ్చాను. రేపటి నుంచి వీళ్ళ తమ్ముడు మీ పనిలోకి వస్తానండి. ఇక మీరు బయలుదేరండి.
మరి నేను వస్తానండి.
చూడు, ఈ విషయం మీ అమ్మగారితో నేను అరిచి చెప్పలేను, కానీ నువ్వే వెళ్ళి చెప్పు.
అక్కర్లేదు నాయనా, నేనంతా విన్నాను.
వినపడిందా? అమ్మయ్యా.
నీ దయవల్ల మా రంగిగాడు ఓ ఉద్యోగస్తుడైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటాడు. అవును, జీతం ఎంత ఇస్తారట?
600.
అలా నీలో నువ్వు గొనుక్కోకు నాయనా, కాస్త వినబడేలా మాట్లాడు.
600.
600? ఆ మాత్రం దానికే 6,000 అంతరుపెందుకయ్యా? అంత గట్టిగా అరవకు, నలుగురు వింటే నాకు చూడనుకుంటారు.
అత్తయ్య గారు, ఈ లెవెల్ చాలా మీకు. ఎలాగో మీ అబ్బాయికి ఉద్యోగం దొరికింది కాబట్టి నేను మీ అమ్మాయి పెళ్లి.
ఏమ్మా?
అవునమ్మా.
నీ అక్కతో పాటు నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీ చెల్లెలికి పెళ్ళెవరు చేస్తారమ్మా? నేనా జబ్బుదాన్ని, ఇకనో ఇప్పుడో గుటుక్కుమనేదాన్ని. నేను కాస్త అటో ఇటో అయితే దీని పెళ్లి మాట ఏమిటమ్మా?
అమ్మా
వద్దమ్మా, నువ్వేం పట్టించుకోవద్దు. నీ పెళ్లి నీ సుఖం నువ్వు చూసుకోమ్మా. నీ తోడ పుట్టింది ఏ గాలికి పోతే నీకే. పెళ్లి పెటాకులు లేకుండా ఎందరు బ్రహ్మజోడు మొక్కల్లా ఎదిగిపోవడం లేదు.
అమ్మా
వద్దు సీత,
ఇదే చెప్తున్నాను.
వద్దు, నువ్వేం చెప్పొద్దు, ఊరికే అంటున్నావు అంతే అంతే.
6 నూరైనా సరే
అవ్వదు, చస్తే అవ్వదు, లెక్కలెప్పుడు తప్పు. 6 6 100 100, ఊరికే నువ్వు ఆవేశపడిపోకు.
చెల్లెలి పెళ్లి చేసేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా.
అబ్బా
శపథం చేసి మరీ చెప్తున్నాను.
అబ్బా,
నా తల్లే, నా బంగారు కొండే, చెల్లెలంటే ఎంత ప్రేమమ్మా నీకు. రామ్మా.
ఏమండి ప్లీజ్.
వద్దు, నువ్వేం చెప్పొద్దు. నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. అర్జెంటుగా నీ చెల్లెలు కూడా మంచి సంబంధం చూసేయాలి అంతే కదా. నాకు సందేహం సీత, అసలు ఈ జన్మలో మన పెళ్లి అవుతుందా అని.
ఏమిటండి? అదే మాటండి, చెల్లికి మంచి సంబంధం చూడండి, దాంతో అమ్మ బాధ్యత తీరిపోతుంది. చెల్లి పెళ్లి ముహూర్తానికే మన పెళ్లి అయిపోతుంది.
అతి తేలిగ్గా ఒక్కటవుతావని ఆశపడ్డాను సీత. మన మూడు ముళ్ళ బంధానికి ఇన్ని ముళ్ళు అడ్డుంటాయనుకోలేదు. మీరు ఇల్లు మారాలంటే అతి తక్కువ అద్దెలో ఇల్లు చూసి పెట్టాను. మీ అమ్మగారు రక్తాన్ని పీల్చేయకుండా చిల్లర మాత్రమే పీల్చే అతి సామాన్యమైన డాక్టర్ని కుదిర్చి పెట్టాను. మీ అక్కకి సంబంధం చూశాను, మీ తమ్ముడిని ఉద్యోగస్తులు చేశాను. ఇప్పుడు మీ చెల్లికి సంబంధం చూడాలి. అది బజారెళ్ళి బఠానీలు కొనుక్కొచ్చేంత తేలికైన విషయమా? నెత్తి మీద ఆలోచించడానికి మెదడున్నా లేకపోయినా ముక్కు కింద మీసం మొలిచే మూతుంటే చాలు. 1,00,000 2 లక్షలు కట్నాలు అడిగే పెళ్లి కొడుకులు ఉన్న ఈ రోజుల్లో కానీ కట్నం అడగని వరుణ్ణి ఎక్కడి నుంచి ఇచ్చాను?
ప్లీజ్ అండి.
అలాగే అలాగే సీత, నీకోసం సంబంధం చూస్తా.
మీరు సంబంధం చూడాల్సింది నా కోసం కాదండి, మా చెల్లెలి కోసం.
మతి చెలించి గాలి ఆవహించి పిశాచాలు ఆవరించి పిచ్చి పిచ్చి మాటలు వస్తున్నాయి. నన్ను క్షమించు.
పిల్ల మాకు నచ్చింది అక్కయ్య గారు.
మంచిది బాబు, తమరు కట్న కానుకలేవి ఆశించని మనుషులని సూరిబాబు ముందే చెప్పాడు.
అయితే త్వరలో ముహూర్తం పెట్టించేద్దాం, ఆలస్యం దేనికి?
మా సిద్ధాంతి గారితో మాట్లాడి తర్వాత తెలియజేస్తామండి.
మంచిదండి,
వెళ్ళొస్తామండి.
సూరిబాబు, నీ రుణం తీర్చుకోలేను బాబు. నీ దయవల్ల మా చిట్టి ఓ ఇంటిదైతే నీ పేరు చెప్పి దీపం పెట్టుకుంటుంది.
వద్దులేండి, ఇప్పటికే దీపాలు ఎక్కువైపోయి నా బుర్రంతా నూనె కప్పుకొడుతోంది. అత్తయ్య గారు, ఇప్పుడు మీ చిన్నమ్మాయికి కూడా సంబంధం కుదిరిపోయింది కాబట్టి నేను సీత పెళ్లి చేసేసుకుందామని.
ఏమ్మా?
ఆయన చెప్పింది సబబుగానే అనిపిస్తోంది.
అలాగే, నీ మానాన్ని నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళమ్మా, నేను కాదన్ను. నీ చిన్న తమ్ముడు గోపి విషయం నువ్వేం పట్టించుకోవద్దమ్మా. వాడికి చదువు సరిగ్గా అంటడం లేదు. రేపో మాపో నేను గుటుక్కుమన్నాక వాడికి నడివీధిలో అడుక్కు తినే పరిస్థితి ఏర్పడుతుంది.
అమ్మా!
పర్లేదమ్మా, ఎందరో అనాథ బిడ్డలు గాలికి పుట్టి ధూళికి పెరగడం లేదు. నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా. నీ తమ్ముడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమ్మా.
అమ్మా,
ఆవిడ లేరు, కిందకి వెళ్ళిపోయారు, చాలాసేపు అయింది.
ఇదే చెప్తున్నాను,
వద్దు, నువ్వేం చెప్పద్దు, మనం పెళ్లి చేసేసుకుంటున్నాం అంతే.
600 సరే
వద్దు సీత, ఆవేశం వరకు మనం పెళ్లి చేసుకుంటున్నాం అంతే.
గోపిగాడి డిగ్రీ పూర్తయ్యేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోనమ్మా. చెప్పదయచేసి మరీ చెప్తున్నాను.
నా తల్లే, నా బంగారే, తమ్ముడంటే నీకెంత ప్రేమమ్మా.
మా తమ్ముడికి ట్యూషన్,
వద్దు వద్దు, అర్థమైపోయింది సీత, నా డ్యూటీ ఏమిటో నాకు అర్థమైపోయింది. మీ తమ్ముడికి గట్టి ట్యూషన్ పెట్టించి వీలైతే మార్కులు వేయించి వాడి డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి. దానికి ఎలాగో 4 ఏళ్ళు పడుతుంది. ఈ లోపల మీ పెద్దకు పెళ్ళై దానికో కూతురు పుడితే దాని పెళ్లి కూడా మనమే చేయాలి. ఈ లోపల మీ చెల్లెలకి పెళ్ళై దానికో కూతురు పుడితే దానికో మంచి సంబంధం మనమే చూడాలి. ఇలా అన్ని సంబంధాలు చేసి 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 మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటామో తెలుసా?
మా తమ్ముడు ట్యూషన్ విషయం ఏమిటి?
ఏమిటో ఈ ట్యూషన్లు ఏమిటో, ఈ గోల ఏమిటో. అసలు మనిషి ఎందుకు పుడతాడో? దేవుడున్నాడా? ఈసారి కపిల్ దేవుని అడగాలి. అసలు పరీక్షలు కనిపెట్టిన వాడు ఎవడు? ట్యూషన్లు ఎందుకు మనిషికి? ఏం అర్థం కావట్లేదే. కేవలం మీ పని మీదే మా ఊరి నుంచి వచ్చానండి. ఓ ఉద్దండ పిల్లల లాంటి మాస్టర్ని కుదిర్చాను. ఆయన రేపటి నుంచే మీ గోపికి ట్యూషన్ చెప్పడం మొదలెడతాడు.
అలాగా నా బాబే, నీ దయవల్ల మా గోపిగాడు పరీక్ష పాస్ అయితే నీ పేరు చెప్పుకొని.
వద్దులేండి, దీపాలు గొడవ పెట్టకండి. ఇప్పుడు ఇప్పటికే వెలుగెక్కువై నా బుర్రంతా చీకటై చేస్తున్నాను. మీ వారి ట్యూషన్ ఏర్పాటు కూడా అయిపోయింది కాబట్టి.
అంత గట్టిగా అరవకు నాయనా, నాకు చూడనుకుంటారు నలుగురు.
వాడికి ట్యూషన్ ఏర్పాటు చేశాను కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుంటానంటారు, అంతేనా?
అవునండి, అంతే, సరిగ్గా అంతే. భలే కనిపెట్టేశారు.
ఏమ్మా?
అవునమ్మా, ఇంకా అన్ని బాధ్యతలు తీరిపోయాయి కదా.
ఆ తీరిపోయాగా.
మీ పెద్ద తమ్ముడు రంగడి ఉద్యోగ విషయం ఏం చేస్తావమ్మా?
అదేమిటండి, అతనికి ప్రెస్లో ఉద్యోగం ఇప్పించాగా.
ఆ ఉద్యోగం నాకు నచ్చలేదు. ఆ ఓనర్ని నాలుగు చావబాది ఉద్యోగం మానేసి వచ్చేసాను.
ఓనర్ని చావబాదేశావా? నా బాబే, నా కండల కొండే. అంత ఒళ్ళు పెంచితే అంతే మరి. రోజు ఎవరినో ఒకరిని బాధకపోతే బాధగానే ఉంటుంది.
వాణ్ణి సరైన దోవలో పెట్టకుండానే నీ దోవ నువ్వు చూసుకుంటావమ్మా. అమ్మా పోన్లేమ్మా, నువ్వు సుఖపడటానికి అంత తొందరగా ఉంటే ఈ కష్టాలన్నీ నాకే వదిలేసి నీ దోవ నువ్వు వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో.
అమ్మా ఇదే చెప్తున్నాను, 600 అయినా సరే తమ్ముడికి ఓ మంచి ఉద్యోగం దొరికేదాకా
అమ్మా ఇదే చెప్తున్నాను, 600 సరే తమ్ముడికో మంచి ఉద్యోగం దొరికేదాకా నేను పెళ్లి చేసుకోనుగాక చేసుకోను.
నేను పెళ్లి చేసుకోను కాక చేసుకోను. ఇక శబదాల విషయం నువ్వే చూసుకోపా.
శపథం చేసి మరీ చెప్తున్నాను.
నా తల్లి, నా బంగారే, తమ్ముడంటే ఎంత ఆపేక్షో నా బిడ్డకి.
ఏమండి ప్లీజ్.
ఏమండి ప్లీజ్.
రిక్షా ఇక్కడే తిప్పు బాబు, ఈ ఇంటి ముందే బొంగరంలా గిరగిరా గిరగిరా తిరుగుతుండాలి.
సీత,
తిప్పు తిప్పు తిప్పు.
అది చూడు.
My darling,
ఏమండి ఏమిటిది?
ఇది బీదవారి కారు, మాది కుర్ర కారు. మేం చేస్తోంది షికారు, తను తయారు, మేం పెళ్లికి తయారు. ఇది ఖరారు.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా? మరి నన్నేం చేస్తారు?
నిన్నేమైనా చేయడానికో నీ బాధ్యతల నుంచి తప్పించడానికో నేను ఎంతని వాణ్ణి సీత? నువ్వు ఇలా నీ తల్లి కన్నిటికి వేడినీళ్ళలో పెట్టిన కోపెత్తులా కరిగిపో. నేను ఈ పిల్లల్ని పెళ్లి చేసుకుని ఎటో ఎగిరిపోతా.
నా వెనకాల బాధ్యతలున్నాయని నన్ను వదిలేస్తారా?
నేను చేస్తున్న పనిలో ఇసుమంత అన్యాయం కూడా లేదు సీత. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ బాధ్యతలన్నీ దించేసుకుని ఆ ఇంటితో నీ బంధాన్ని తెంచేసుకుని నాతో వచ్చేస్తానంటే ఈ పిల్లల్ని పంపించేస్తా, లేకపోతే ఈ అమ్మాయి మెడలో తాళి కట్టేస్తా.
అంత పని చేయకండి. నాకు మా అమ్మ, అక్కయ్య, చెల్లెలు ఎవరు వద్దండి. మీరు కావాలండి.
ఆ మాట మీ అమ్మ ముందు చెప్పు.
అలాగే అమ్మా. వెంటనే మన ఇంటి బాధ్యతలు వదిలించుకొని రాకపోతే నన్ను కాదని ఆ అమ్మాయిని చేసుకుంటానంటున్నారే.
అయ్యో వద్దమ్మా, మా విషయాలేం పట్టించుకోవద్దు. మా గురించి నీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దమ్మా. నువ్వు సూరిబాబుని పెళ్లి చేసుకుని సుఖపడు.
ఏమిటి, నన్ను పెళ్లి చేసుకోవద్దని చెప్తున్నారా?
లేదు బాబు, చేసుకోమంటున్నాను.
కాస్త గట్టిగా చెప్పండి, అలా మీలో మీరే కొనుక్కుంటారే.
వెంటనే మా సీతని పెళ్లి చేసుకో బాబు.
అది అలా రండి దారికి. మా సీతను పెళ్లి చేసుకో బాబు అని ఇప్పుడు మీరు అరిచిన అరుపు చుట్టుపక్కల 6 మైళ్ళ దూరం వినపడింది. వాళ్ళే నాకు సాక్షులు. <laughs> ఇదిగోనమ్మా 50 రూపాయలు. చాలా thanks. <laughs> Drama artist ఇప్పటికి 16 గొంపలు కూల్చింది, 61 కాపురాలు నిలబెట్టి.